Sri matre namaha. మౌని అమవస్య అంటే ఏమి, ఇంకా మౌని అమవస్య యొక్క విశిష్టత ఏమిటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పుష్యమాసంలో వచ్చే అమావాస్యను మౌని అమావాస్యగా జరుపుకుంటారు. ఇది ఫిబ్రవరి లేదా జనవరి నెలల్లో వస్తుంది. మౌని అమావాస్యను చాలా పర్వదినంగా భావిస్తాం. ఇంకా ఆ రోజు అమావాస్య రోజు, మౌని అమవస్య రోజు నదుల్లో పవిత్ర స్నానాలు చేస్తే చాలా విశిష్టమైనదిగా భావిస్తారు. ఇంకా నదీ సంగమాల్లో చేస్తే ఇంకా విశిష్టమైన ఫలితం దక్కుతుంది. మౌని అమవస్య యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసుకుందాం. మౌని అమవస్య రోజు మౌనంగా ఉండే అమావాస్య అని కూడా అంటారు. ఆ రోజు సాధువులు, ఋషులు మౌనంగా ఉంటారు. ఈ రోజును, ఈ అమావాస్య రోజును జ్ఞానాన్ని నిద్రలేపే, జ్ఞానాన్ని సంపాదించే చర్యగా కూడా భావిస్తారు. దానికి మాటలు అవసరం లేదు అంటారు. అంటే ఏమీ చెప్పే అవసరం లేదు. జ్ఞానం ఉన్నప్పుడు ఏమీ వినే అవసరం లేదు, ఏమీ చెప్పే అవసరం లేదు, మౌనంగా ఉండడం అంతే. సో అందుకనేసి ఆ రోజు అందరూ గొప్పవాళ్ళు, జ్ఞానులు ఆ మౌని అమవస్య రోజు మౌన వ్రతాన్ని పాటిస్తారు. ఇంకా గంగానది నీళ్లు మౌని అమవస్య నాడు అమృతంగా మారుతుందని నమ్ముతాం. ఆ రోజు స్నానం చేయడానికి గంగానది ముఖ్యమైన నది. చాలామంది భక్తులు ఆ రోజు గంగానదిలో మునగటానికి, గంగానదిలో స్నానం ఆచరించడానికి ఉత్సాహం చూపిస్తారు. ఇంకా కొంతమంది భక్తులు మాఘమాసం మొత్తం గంగానది స్నానం చేస్తారు. దీన్నే వ్రతంగా చేపట్టి చేస్తారు. అది పుష్య పౌర్ణిమ నాడు స్టార్ట్ చేసి మాఘ పౌర్ణిమ నాడు వ్రతాన్ని పూర్తి చేస్తారు. ఈరోజు ఎంత ముఖ్యమైనదంటే కోటాను కోట్ల మంది భక్తులు అలహాబాద్ సంగమం ఘాట్ల దగ్గర చేరి పవిత్ర స్నానాన్ని ఆచరిస్తారు. మౌని అమవస్య రోజున ఇంకా ఏమంటారు? మాఘీ అమవస్య అంటారు. నార్త్ సైడ్ మాఘీ అమవస్య అని అంటారు ఉత్తర భారతంలో. ఈరోజు ఆధ్యాత్మిక సాధన చేయడానికి చాలా విశిష్టమైన రోజు. ఇది ఆధ్యాత్మిక సాధకులకు చాలా ముఖ్యమైన రోజు మౌని అమవస్య.
మాట్లాడకుండా మౌనంగా ఉండటం, ఇంకా పగటిపూట మౌనంగా ఉండి సాధన చేసుకోవడం. ఎందుకంటే అమావాస్య రోజు చంద్రుడు ఉండడు. చంద్రుడేంటి? మన మనసుకు సంకేతం. కాబట్టి మన మనస్సును నియంత్రించే గ్రహం చంద్రుడు. కాబట్టి ఈ మౌని అమావాస్య రోజు మాట్లాడే మాటలు కానీ చేపట్టే నిర్ణయాలు కానీ మంచి ఫలితాలు ఇవ్వవు అని నమ్ముతారు. మనం ఇంకా ఈరోజు పవిత్ర నదుల్లో స్నానాలు ఎందుకు చేస్తారంటే మనస్సును, శరీరాన్ని, ఆత్మను శుద్ధి చేసుకునే ప్రక్రియలో నదీ స్నానాలు ఆచరిస్తారు. ఇంకా ఈ మౌని అమావాస్య రోజు ఉపవాసం ఉండడం శ్రేయస్కరం. సాధకులు ఈ మౌని అమావాస్య రోజు ఉపవాసం ఉండడం, మౌనవ్రతం పాటించడం చేస్తారు. ఇంకా గంగా నదిలో స్నానం కూడా తప్పనిసరిగా చేయాలని అనుకుంటారు. ఇన్ కేస్ గంగా నదిలో స్నానం చేయడానికి కుదరని వాళ్ళు ఇంట్లో గంగ నీళ్ళు ఉంటే కనుక ఆ రోజు అమావాస్య రోజు, మౌని అమావాస్య రోజు ఆ గంగ నీళ్ళు స్నానం చేస్తే నీళ్ళలో కలుపుకొని స్నానం ఆచరించిన గంగా స్నానం అంతటి ఫలితమే కలుగుతుంది. స్నానం చేసే ముందు ఈ మంత్రాన్ని పఠించాలి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఈ మంత్రాన్ని జపిస్తూ స్నానం ఆచరిస్తే ఈ పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం లభిస్తుంది. ఇంకా ఈరోజు పితృదేవతలను ఆరాధిస్తారు. పితృదేవతలకు తర్పణాలు వదులుతారు. ఈరోజు ధ్యానం చేసుకోవడానికి, మంత్రోపాసన చేసుకోవడానికి కూడా ఈరోజు చాలా మంచిది. రుద్రాక్షను ధరించిన చాలా మంచిదని చెప్తారు పెద్దవాళ్ళు. ఏ రుద్రాక్షనైనా ధరించవచ్చు. ద్విముఖి లేదా 16 ముఖాలున్న రుద్రాక్ష కానీ ఈరోజు వేసుకోవడం వలన ప్రశాంతత ఏర్పడుతుంది మనసుకు. ఇంకా క్రిస్టల్స్ దగ్గరకు వెళ్తే మూన్ స్టోన్ మనసుకు సంకేతంగా చెప్తారు కాబట్టి మూన్ స్టోన్ను కూడా ధరిస్తే ఇవాళ మంచిది. ఇంకా ఇవాళ చేయవలసిన ఈ మౌని అమావాస్య రోజు చేయవలసిన పనులు: అన్నదానం చేయొచ్చు, దాన ధర్మాలు చేయొచ్చు, సేవ చేయొచ్చు, కుక్కలు పిల్లులకు అన్నం పెట్టవచ్చు.
ఆహారం పెట్టవచ్చు. అంటే ఈరోజు ఈ అమావాస్య రోజు, ఈ పర్టిక్యులర్ డే రోజు చేసిన దానం కానీ ధర్మం కానీ చాలా గొప్ప ఫలితాన్ని ఇస్తుందని నమ్ముతారు. ఇంకా ఈ మౌని అమావాస్య రోజు శనీశ్వరుణ్ణి కూడా పూజించవచ్చు. నువ్వులతో అభిషేకం చేయడం కానీ, నువ్వుల నూనెతో శనీశ్వరుడికి అభిషేకం చేయడం, నువ్వుల నూనెతో దీపం పెట్టడం కానీ చాలా మంచిది. ఏవైనా జాతక దోషాలు, గ్రహ దోషాలు ఉంటే శనీశ్వరుడి దగ్గర నువ్వుల దీపం కూడా పెట్టొచ్చు అన్నమాట. ఇంకా అన్నిటికంటే మించిన గొప్ప సేవ ఏంటి అంటే పేదలకు అన్నం కానీ, వస్త్రం కానీ, ధన సహాయం కానీ చేస్తే చాలా చాలా మంచిది. ఇవి ఈ మౌని అమావాస్య రోజు మనం ఆచరించవలసిన విధులు.